నమీత్ ఫిల్టాగుట్టే. వాష్ళటే ఇశ్ట్ డీపొటగుకుతల్ది. విన్ వరదానా అగుక్తలీ. ప్నుకాలగుకుతలుగి. వా మారరదా వ్నాగు. ఇశ్టూ ఇరుత అంత పోగుతే యక్మ యావదు తొయ్ మాడేది ఎలా బట్కినది అంటే అంటే ఇది భుజన లకమాడు అవును నా మననే నాకన్నా ಜಾస్తి మార్తిది కదా నా మననే నాకన్నా ಜಾస్తి మార్తిది అవునా బాషండ ఆ ఏమ ఇలా తాగేమిట్లా బాయ్ यार కా నొర్తరు బావ నొర్తరు నా భయ నా ఆలేనా ఇన్ బాయసన్ ను మార్బకరే ని నన్ను రచ్చక బసిలేల్వా యేలస్ ను నా భయ ఆయేనాంటగా వేడెన ఇర్లిలా అద ని బాయసన్ ను అ నీ మార్దిసా ని నొన్గే ఎనర్జీ బర తరకేను మార్లిలా అన్న కదా అది ఏడన 5 గంటల ఇరిందా

కిమార్కిస్ ಮಾಡಿದ್ರೆ మూడ్ ಬರುತ್ತా హ్ యాక్టివ్ స్విమింగ్ అంతా ఇద తలేగే తో అవుతది హ్ ఆమ్గోష్ తలే స్విమింగ్ తయారీకి తో సాకు నిను ತುಂಬಾ నిదర్ మాడిಬಿడాను తలే కయ్యాలి సార్ అరే నిను మూడ్ వర్శకపోంట అదొందేనా హ్ దరే కడే నేను ఇల్వా నువ్వు అట్ల కయ్య ఆ కొడ్ర మూడ మూడ

ఐట్ అజ్ మాతర్ నడివేడి హలో హ్మ్ మనం నేను ఇంకొందెళ్ళేదాం ట్రై మార్ల ఏనపా మనం అదే ఇంకొందెళ్ళేదన్నలా అదన్ ట్రై మార్ల ఇదిని మార్తావేటి ఏడ ఏన అదనే ఇంకొన్ ప్లేస్ మార్తావేటిది నీడ బైటిది నేడిజేంద ఏంటనే సారీ నేను టెక్స్ మార్కెట్ ఊళ్ళాల దాల ఇంకొంచెం জায়গা ఇృతలా ఆ জায়গা ఏడితే ఇదు నానే నేను ఏడితే లైక్ వచ్చే బాకో ఏట్టు మన వாகுత అవ్ అప్పుడు నిండు ద팡టే అంటే నయ్యగితే మనలే హస్బెండ్ తో అతో ట్రై ಮಾಡಿದਲਾਂ ఇందా మార్డిಬಿಟ್ಟು మూడు దినంస్కదిలో నిండింది ఏటో కగల కుటకొలకనస్ అవర్దా నిను నేను ఎరగడా ఆకଳనే ఇందాక తనైస్తా ఆ ఆ సంతల ట్రై మార్డిಬಿಟ್ಟು ట్రై ಮಾಡಿದಷ್ಟೇನೆ హోడెడ్ క్లాక్ ಆಗಲಿಲ್ಲ అదే లాస్ట్ బుక్ బుక్ సరిగ్గా సెంట్ ఓన్ లైఫ్ ಅಲ್ಲಿ హ్ సెక్సో ಅನ್ನೋದು నింటోgeqslantష్టోసಾಗಿದೆ ಅನ ಒಂದು ಕ್ವಶ್ಚನ್ ನಮ್ಮ ನಮ್ಮನ್ನ ಅರ್ಥ ಮಾಡ್ತಿರೋದಿಲ್ಲ ಅಥವಾ ಸರಿ ನಾಲ್ಕು ಕ್ವಶ್ಚನ್ ಆ ಆಗಿಲ್ವಲ್ಲ ಹ್ ಮ್ ಥಡನಗೆ ನನ್ನ ಜೊತೆ सेक्स ಮಾಡಿದ್ರೆನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗಲ್ವಾ ಎಲ್ಲ ಟಿಶ್ಯೂಸ್ ಏನು ಗೊತ್ತಿಲ್ಲ ಅದರ ಬಗ್ಗೆ ಅಂದ್ರೆ ಕ್ಲೋಸ್ ಆಗಿರೋದು ತರ ಏನೋ ಆಗಿರಲ್ಲ ಅಂದ್ರೆ ಇಲ್ಲ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂತ ಅಂದ್ರೆ ಮಧ್ಯ ಈಗ ಒಂದು